North Delhi cultural academy NDCA వారు గూడూరుకు చెందిన ప్రముఖ సామాజికవేత్త, శ్రీకృష్ణ సేవా సమితి అధ్యక్షుడు డాక్టర్ బండి శ్యామ్ సుందర్రావు మయూరి శ్యామ్ యాదవ్కు జాతీయ అవార్డు 2025 ఇవ్వడం జరిగింది. మయూరి శ్యామ్ యాదవ్ అనేక సామాజిక
సేవా కార్యక్రమాలు చేయడంతో అది గుర్తించిన ఎన్డీసీఏ ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మయూరి శ్యామ్ యాదవ్ జాతీయ స్థాయిలో అవార్డు దక్కించుకున్నందుకు సంతోషం వ్యక్తం చేశారు. ఈ అవార్డు ఇచ్చిన NDCA national director doctor Bingi Narendra Goud గారికి మయూరి శ్యామ్ యాదవ్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మయూరి శ్యామ్ యాదవ్ మాట్లాడుతూ, నేను చేయు సేవా కార్యక్రమాలకు ఆ దేవదేవుడు శ్రీకృష్ణ పరమాత్ముడు ఆశీస్సులు, నా తల్లిదండ్రుల వనమ్మ కృష్ణయ్య దీవెనలతో పాటు మయూరి స్వీట్స్ మరియు వనజాకృష్ణ కళ్యాణ మండపం సహాయ సహకారాలతో నిర్వహించడం జరుగుతుందని చెప్పారు.
నన్ను ఎంపిక చేసి నాకు అవార్డు ఇవ్వడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. NDCA national, sorry, North Delhi Culture Academy national director doctor Bingi Narendra Goud గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. ముందుగా నా శ్రీకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాల నుండి పలు సేవా కార్యక్రమాలు చేయ క్రమంలో ఇటువంటి అవార్డ్స్ రావడం జరుగుతుంది. ఆ భాగంగానే జూలై 25 నాడు హైదరాబాద్లో North Delhi Culture Academy national అవార్డ్స్ని అక్కడ ప్రోగ్రాం జరిగింది. కొన్ని కారణాల వల్ల నేను పోలేకపోయాను. వారు ఈ అవార్డ్స్ని పంపించడం జరిగింది. వారికి ఆ రోజు ఆ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా నేను చేయు సేవా కార్యక్రమాలు చూసి నాకు ఈ అవార్డుని అందించినటువంటి డాక్టర్ బింగి నరేంద్ర గౌడ్ గారికి, ఎన్డీసీఏ నేషనల్ డైరెక్టర్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. ముందుగా నాకు ఈ సేవా కార్యక్రమాలు చేసేదానికి ధైర్యం ఇచ్చినటువంటి ఆ దేవదేవుడు శ్రీకృష్ణ భగవాన్ని పాదాలకి నమస్కారాలు చేసుకుంటూ, అదేవిధంగా కీర్తిశేషులు మా తల్లిదండ్రులు బండి వనమ్మ, కృష్ణయ్య గారి పాదాలకి నమస్కారాలు చేసుకుంటూ, అదేవిధంగా నా కుటుంబ సభ్యుల పూర్తి సహకారాలతో, ముఖ్యంగా నా సతీమణి మహేశ్వరి, మా పిల్లలు పూర్తి సహకారాలతో మరియు మయూర్ స్వీట్సు, వందాకృష్ణ కళ్యాణ మండపం సహకారాలతో సుమారు 15 సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమాలు ఏమైతే అవసరాలు ఉన్నాయో అవి తెలిసిన వెంబడికే నా శక్తికి లోబడి నేను సేవా కార్యక్రమం చేస్తున్నాను. ఆ భాగంగానే ఈరోజు జాతీయ అవార్డు రావడం జరిగింది. కాబట్టి అవార్డు రావడం ఒక వంతు సంతోషం అన్నప్పటికీ కూడా ఇది ఒక రెస్పాన్సిబిలిటీ. ఇది నా శక్తికి లోబడి, నా శక్తి ఉన్నంత వరకు నాకు ఏవైతే సొసైటీకి అవసరం ఉన్నదో అవన్నీ శక్తికి లోబడి చేసేదానికి నేను ఎప్పుడు ముందుంటానని చెప్పి ఈ సభను తెలుపుకుంటూ, ప్రెస్ అండ్ మీడియా కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. కడివేటి చంద్రశేఖర్ 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.